హైదరాబాద్ లోటస్ పాండ్లో ఏపీ మాజీ సీఎం జగన్ ఇంటి ముందు నిర్మాణాల కూల్చివేతల ఘటనలో ఖైరతాబాద్ జోనల్ కమిషనర్ హేమంత్ బోర్కాడేపై వేటు పడింది. ఆయన్ను బదిలీ చేస్తూ జీహెచ్ఎంసీ ఇన్ఛార్జ్ కమిషనర్ అమ్రాపాలి ఆదేశాలు ఇచ్చారు. ఉన్నతాధికారులకు సమాచారం లేకుండా కూల్చివేతలు చేపట్టారనేది జోనల్ కమిషనర్పై అభియోగం. అయితే ఒక మంత్రి ఆదేశాలతోనే హేమంత్ ఈ చర్యలు తీసుకున్నారని చర్చ జరుగుతుంది. జీఏడీలోని రిపోర్టు చేయాలని హేమంత్ను ఆదేశించారు ఇన్ఛార్జ్ కమిషనర్. హైదరాబాద్ లోటస్ పాండ్లో ఏపీ మాజీ సీఎం జగన్ ఇంటి ముందు నిర్మాణాల కూల్చివేతల ఘటనలో ఖైరతాబాద్ జోనల్ కమిషనర్ హేమంత్ బోర్కాడేపై వేటు పడింది. ఆయన్ను బదిలీ చేస్తూ జీహెచ్ఎంసీ ఇన్ఛార్జ్ కమిషనర్ అమ్రాపాలి ఆదేశాలు ఇచ్చారు. ఉన్నత అధికారులకు సమాచారం లేకుండా కూల్చివేతలు చేపట్టారనేది జోనల్ కమిషనర్పై అభియోగం. అయితే ఒక మంత్రి ఆదేశాలతోనే హేమంత్ ఈ చర్యలు తీసుకున్నారని చర్చ జరుగుతుంది. జీఏడీలోని రిపోర్ట్ చేయాలని హేమంత్ను ఆదేశించారు ఇన్ఛార్జ్ కమిషనర్. రేటు ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి,
ఎస్ సౌజన్య, నిన్న మనం చూసాము మాజీ సీఎం ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం జగన్ ఇంటి ముందు అక్రమ నిర్మాణం ఉందని చెప్పేసి కూడా బల్దియా కూల్చివేత జరగడం జరిగింది. అయితే ఈ జగన్ ఇంటి ముందు అక్రమ నిర్మాణాలు కూల్చివేతపై కూడా కమిషనర్ సీరియస్ అవ్వడం జరిగింది. అయితే నిన్న ఖైరతాబాద్ జోనల్ కమిషనర్ ఆదేశాల మేరకు అక్కడ ఉన్నటువంటి సెటర్లు ఏవైతే ఉన్నాయో, సెక్యూరిటీ కోసం కట్టినటువంటి సెటర్ ఏవైతే ఉన్నాయో అవి కూల్చివేయడం జరిగింది. అసలు ఈ ఖైరతాబాద్ జోనల్ కమిషనర్ ఐఏఎస్ అధికారి హేమంత్ బోర్గడేపై బదిలీ వేటు చేయడం జరిగింది. అసలు ఎవరి ఆదేశాల మేరకు ఈ అక్రమ నిర్మాణాలను కూల్చివేయడం జరిగింది? ప్రజాప్రతినిధుల ఆ ఆదేశాల మేరకు లేకపోతే తన సొంత నిర్ణయంతో ఇలా నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి కూడా సీరియస్ అవ్వడం జరిగింది. సో ఇటు ఉన్నతాధికారులు కూడా సమాచారం ఏది ఇవ్వకుండా కూల్చివేత చేయడంపై కూడా ఇటు కమిషనరు అలాగే జోనల్ అందరూ కూడా సీరియస్ అవ్వడం జరిగింది, ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. సో ఖైరతాబాద్ జోనల్ కమిషనర్ హేమంత్ ని అయితే జీఏడీకి రిపోర్ట్ చేయాలని చెప్పేసి కూడా ఆదేశాలు జారీ చేశారు. మనం చెప్పుకోవచ్చు, ఆ గత కొద్ది రోజుల నుంచి కూడా జీహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రోస్ వ్యక్తిగత విదేశీ పర్యటనకు వెళ్లారు. పదమూడు రోజుల పాటు కూడా యూరో ట్రిప్ వెళ్తున్నటువంటి రొనాల్డ్ రోస్ లీవ్లు మంజూరు చేశారు సిఎస్ శాంతికుమారి. అయితే రొనాల్డ్ రోస్ లీవ్ నుండి తిరిగి వచ్చేంత వరకు కూడా హెచ్ఎండిఏ జాయింట్ కమిషనర్ గా ఉన్నటువంటి అమ్రపాలి జిహెచ్ఎంసీ కమిషనర్ గా కూడా కొద్ది రోజులు బాధ్యతలు నిర్వహిస్తున్నారు. అయితే కనీసం అమ్రపాలి గారికి కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా డైరెక్ట్ గా జోనల్ కమిషనరే ఇలా ఎంటర్ అయ్యి ఇలా నిర్ణయం తీసుకోవడం అనేది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి కూడా ఇటు కమిషనర్ కూడా సీరియస్ అవ్వడం జరిగింది. అలాగే అమ్రపాలి కూడా సీరియస్ అవ్వడం జరిగింది. అందుకే ఖైరతాబాద్ జోనల్ కమిషనర్ అయినటువంటి హేమంత్ బోర్గడేపై బదిలీ వేటు చేయడం జరిగింది. సో అసలు ఈ ఖైరతాబాద్ జోనల్ కమిషనరు ఎవరి ఆదేశాల మేరకు ఈ అక్రమ నిర్మాణం ఉందని చెప్పేసి కూల్చివేయడం జరిగింది, ఈ వెనకాల ఎవరెవరు ఉన్నారు అనే విషయాలపై కూడా ఆరా తీస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. కానీ నిన్న కూల్చివేత సమయంలో కొందరు రాజకీయ నాయకులు కూడా మనకు నిన్న కనిపించారు. వాళ్ళు కూడా అక్కడ అక్రమ నిర్మాణం అని చెప్పేసి కొందరు వాదింపులు కూడా మొదలు పెట్టారు. అటు ఇక్కడ కొంత ముందు ప్లేస్ లో కూడా ఆ కట్టడము అదే అటువైపుగా వెళ్తున్న వాటికి వారికి ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి కూడా కొందరు అనుకున్నారు. చాలాసార్లు కూడా ఫిర్యాదులు ఇచ్చినా కూడా ఆ పట్టించుకోలేదని చెప్పేసి కూడా కొన్ని ఆరోపణలు వచ్చాయి. కానీ అందరూ కూడా అది వాస్తవం అనుకొని కూడా చాలా మంది కూడా న్యూస్ స్ప్రెడ్ అయ్యిందని చెప్పుకోవచ్చు. కానీ అసలు ఏమాత్రం కూడా కమిషనర్ కి, జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి కమిషనర్ కి ఏమాత్రం ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ప్రస్తుతం బాధ్యతలు స్వీకరిస్తున్నటువంటి అమ్రపాలి కూడా ఏమాత్రం కూడా ఇన్ఫర్మేషన్ లేకుండా ఇలా ఆ పోలీసు బందోబస్తుతో అక్కడ అక్రమ నిర్మాణం అని చెప్పేసి అక్కడ కూల్చివేయడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. మరి దీని వెనకాల ఎవరెవరు ఉన్నారనే ఇన్ఫర్మేషన్ అయితే పూర్తిగా తెలియాల్సి ఉంది Soujanya.
Right, thank you Lahari.